అందరికీ నమస్కారం అండి. అండ్ ముఖ్యంగా ముందు మీడియా వారందరికీ మీరు సపోర్ట్ చేసినందుకు thank you so much. మా బంగారు తల్లి సినిమా మీ- మీరు సపోర్ట్ చేసినందుకు thank you so much అండి. అండ్ Committee Kurrollu ఎవరమ్మా ఉంది? ఆ? మాది పక్కన వీరవాసరం పక్కన వేమవరం ఉందా, పంచవేమవరం. Committee Kurrollu అక్కడ ప్రెసిడెంట్ అక్కడ మేము. సో నేను కూడా చిన్నప్పుడు మా ఊర్లో ఆ కమిటీకి ప్రెసిడెంట్గా పనిచేశాను నేను. అంటే సమ్మర్ హాలిడేస్ వస్తే చాలు ఆడికి వెళ్ళి ఏదో జాతర ఉండడం, ఆ జాతర మొత్తం అరేంజ్మెంట్స్, పూలని, లైట్లని, మైక్లని, సౌండ్లని చాలా చేసాం. So it was very very అంటే చూస్తుండగా నాకు ఆ పేరు వినగానే ఆ టైటిల్ నాకు అసలు మొత్తం నా గతం గతం అంతా గుర్తొచ్చింది. అండ్ హైదరాబాద్ వచ్చాక మేము అందరం జూ జూబ్లీ హిల్స్ క్లబ్ బాయ్స్ అయ్యాం. దాంట్లో భాగంగా వెంకీ గారు కూడా ఉన్నారు. ఆయన ఆయనకి అందరు అమ్మాయిలు సైడ్ కొడుతుంటే మేము అంత మేము లవ్ లెటర్స్ అందించేవాళ్ళం. ఆ రె- ఆ లెటర్స్కి మేము రెస్పాండ్ అయ్యేవాళ్ళం, అరే వద్దు. So it was so love. అంటే ట్రైలర్ చూస్తున్నంతసేపు నేను ఫస్ట్ టైం నేను టీవీలో చూసినప్పుడు నాకు వెరీ ఎక్సైట్ ఎక్సైటెడ్ I was. ఎందుకంటే అసలు ఒక్కొక్కరు performance was very very beautiful. అంటే పదకొండు కుర్రాళ్ళు అండ్ అలాగే నలుగురు అమ్మాయిలు అందరూ బాగా చేశారు, చాలా బాగుంది. అండ్ అలాగే వంశీ గారి డైరెక్షన్ కానివ్వు, రాజు గారి కెమెరా కెమెరా వర్క్ కానివ్వండి, అండ్ ప్రొడక్షన్ డిజైన్ కానివ్వండి, అండ్ అలాగే మా పిల్లానుల జీవితం సినిమా టైటిల్ సాంగ్ పాడిన అనుదీప్ మ్యూజిక్ కానివ్వండి, అండ్ అలాగే ఎడిటర్ అన్వర్ గారి ఎడిటింగ్ కానివ్వండి, everything was on point and చాలా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ అలాగే మా బంగారు తల్లి తీ- తీసుకున్న production values were so beautiful. అసలు నిజంగా తను చాలా బాగా చేసే తల్లి, ఆల్ the best బంగారం. అండ్ అలాగే ఫణి గారు for your support, thank you so much అండి. అండ్ the most cinema మొత్తంలో మోస్ట్ జూనియర్ యాక్టర్ ఎవరంటే మా సాయి కుమార్ గారు. అసలు మీ అందరికీ మీ అందరూ ఆయన చూసి ఇన్స్పైర్ అయిపోయారు, మీరు ఆయన మిమ్మల్ని చూసి ఇన్స్పైర్ అయ్యారు అసలు. Sai Kumar sir, it was lovely seeing in that character sir. And అదృష్టం కొద్ది నాకు నాకు పెళ్ళి కాలేదు కాబట్టి నేను ఇంకా సినిమా చూడలేదు, లేకపోతే లేకపోతే నేను కూడా మా వైఫ్తో సినిమా చూసేవాడిని. నాకు అవ్వలేదు కదా, నాకు సినిమా ఇంకా చూడలేదు. మీడియా వారు నాకు ఇంకా అవ్వలేదండి, ప్లీజ్ మళ్ళీ మీరు రాసుకుంటూ పోతారు కదా, రాయొద్దు ప్లీజ్, నాకు ఇంకా పెళ్ళి కాలేదు. అండ్ అలాగే wishing all the best to the whole team of Committee Kurrollu. Present committee కుర్రాళ్ళకి ex committee Kurrollu all the best చెప్తున్నాడు. ఎంజాయ్ చేసుకోండి, ఈ సక్సెస్ మామూలుగా ఉండదు, ఊరు మొత్తం మారుమోగిపోవాలా. All the best guys, thank you so much. Jai Hind.